సార్, ఈ సిరిధాన్యాల్ని ఎవరు ఎంత మోతాదులో, అంటే వాళ్ళ ఏజ్కి తగ్గట్టు కూడా తీసుకోవాలా, ఏ మోతాదులో తీసుకోవాలి, అలాగే కూరగాయలతో పాటుగా తీసుకోవాలా, ఎలా అంటారు?
మోతాదు అనేది మన చేతుల్లో ఉంది. 2 పిడికిళ్ళు సిరిధాన్యాలు మీరు నానబెట్టి వంట చేసుకుంటే మీకు సరిపోతుంది. అంటే మీ చేతి పిడికిడి మీది, నా ఎవరి చేతి పిడికిడి.
అచ్చా, ఎవరి చేతి పిడికిలి. ఓహో.
చిన్న పిల్లలు ఉన్నారు 5 మంది మీ ఇంట్లో, వాళ్ళని ఒక్కసారి 2 పిడికిళ్ళు వేయండి రా అని వేయండి.
ఓకే.
ఇంకొక మీ నాన్న ఉన్నాడు, ఆయన 2 పిడికిళ్ళు వేయండి. మీ తాతగారు ఉన్నారు, ఆయన 2 పిడికిళ్ళు వేయండి. సో అన్నీ వేసి కొలవండి, దానిలో నానబెట్టండి. అది మీ ఇంటికి కావాల్సిన మోతాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఏమి ఇబ్బందులు లేవు. అంటే మీరు అంతకంటే ఎక్కువ తినలేరు, తక్కువ అయితే తక్కువ అవుతుంది. తక్కువ తినొచ్చు కానీ ఎక్కువ తినలేరు.
ఎక్కువ తినొద్దు. అవును. ఓకే.
ఇది మోతాదు. అంటే కడుపు నిండా తినండి, ఏమి ఇబ్బందులు లేవు. There is no weighing, ఇంత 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 అని ఏం లేదు, కొలమానాలు ఏమి అవసరం లేదు.
ఆ కొలమానాలతో ప్రకారం అవసరం లేదు.
కడుపు నిండా తినండి, అన్ని ఆకుకూరలు తినండి, వైవిధ్యమైన ఆకుకూరలు తినండి. నాకు మెంతాకు ఇష్టమని మెంతాకు మాత్రమే తినకండి. అన్ని రకాల ఆకుకూరలు రోజుకొకటి మార్చి మార్చి తినండి, అందరూ తినండి, ఊరగాయలు తినండి, పచ్చళ్ళు చేసుకోండి, ఏమీ ఇబ్బంది లేదు. అన్ని రకాలైన కూరగాయలు, ఆకుకూరలు, వంట విధానాలు అన్నీ మంచివే, ఏది చెడ్డది కాదు.
అంటే ఇప్పుడు మళ్ళీ నూనెల విషయంలో కూడా చాలా వస్తున్నాయి కదా.
కట్టెగానుగ నూనె మాత్రం వాడాలి మీరు. ఈ రిఫైన్డ్ ఆయిల్స్, ప్లాస్టిక్ నూనెలు వాడకూడదు. ఈ ప్లాస్టిక్ నీళ్లు, ప్లాస్టిక్ పాలు, ప్లాస్టిక్ నూనెలు, ప్లాస్టిక్ పెన్నాలు వచ్చిన తర్వాత క్యాన్సర్ వచ్చింది మనకి. 28% కారకం ప్లాస్టిక్ కణాలే. అంటే మీరు నీళ్ళను కూడాను శుద్ధం చేసుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి ప్లాస్టిక్ పైపుల నుంచే, మీరు తాగుతున్న బాటిల్స్ అంతా ప్లాస్టిక్కే, ఎక్కడ చూడు ప్లాస్టిక్కే, ప్లాస్టిక్ ప్లాస్టిక్.
అవును. అవును.
అదే ప్రాబ్లం మనకి. మనమందరం ప్రజ్ఞాపూర్వకంగా నోట్లోకి వెళ్తున్న పదార్థాలని ప్లాస్టిక్ నుంచి దూరం చేసుకోవాలి. ఇంకా ఇబ్బంది ఏమిటంటే ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ విషయం, ముట్టైనప్పుడు ప్యాడ్లు, ఈ డైపర్లు అవి కూడా ప్లాస్టిక్కే.
అవును.
చిన్నపిల్లలకు కూడాను ప్యాడ్లు వేసేస్తున్నాం, అది చాలా ఇబ్బంది.
అవును.
ప్లాస్టిక్ నోట్లో నుంచి కాకుండా యోనిలో నుంచి కూడాను ఆడవాళ్ళకు వెళ్తుంది. ఇది అతి ముఖ్యమైన విషయం. మీరు ఆ ముట్టు సమయంలో అనుకూలం కోసం ఇవి వాడుతున్నారు, కానీ ఆ డైపర్ల మీద ఒక చిన్న పొర ఖాదీ బట్ట, ఉతికిన ఖాదీ బట్టను వేసుకొని వాడండి.
ఓకే.
అది అతి ముఖ్యమైన విషయం. ఈ ప్లాస్టిక్ కణాలని ఈ ఖాదీ బట్టలు మీ లోపలికి పోకుండా ఆపు చేస్తాయి, ఖచ్చితంగా ఆపు చేస్తాయి. ఖాదీ బట్ట, మామూలు ఈ ప్లాస్టిక్ బట్టలు మళ్ళా పాలీ అవన్నీ వేసుకోకూడదు.
అదే. అవును. అవును.
సో ఖాదీ బట్టను వాడితే మీకు నిజంగా ఆ యోని నుంచి వచ్చే చాలా ఇన్ఫెక్షన్స్ అవి ఇవి దూరం అవుతాయి. కానీ ఆ బట్ట శుద్ధంగా ఉండాలి, ఎండలో ఎండబెట్టాలి. బాగా ఒకరోజు ఎండబెట్టిన బట్టల్ని వాడండి. అది అతి ముఖ్యమైన విషయం. మీ ప్రశ్న అడిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దీనివల్ల సగానికి సగం రోగాలు వస్తున్నాయి.
పిల్లలకి డైపర్లు వేయకండి. వాళ్ళు ఇంట్లో ఉచ్చలు పోస్తే ఒక బట్ట తెచ్చి తుడవండి వాళ్ళ ముందే. 2-3 రోజులు చేస్తే వాళ్ళే టాయిలెట్ ట్రైనింగ్ అవుతుంది.
అవును. అవును.
అది అతి ముఖ్యమైన విషయం. సో ఇంకా ఇటువైపు వస్తే నీళ్ళని ఎలా శుభ్రం చేసుకోవాలి?
అవును.
ఈ ప్లాస్టిక్ కణాల నుంచి దూరం చేసుకోవడానికి మన పూర్వీకులు వేల సంవత్సరాల క్రితమే రాగి రేకును మీరు మట్టి కుండలో ఉన్న నీళ్ళల్లో ఒక్క రాత్రి పెడితే ఆ మొత్తం నీళ్ళన్నీ శుభ్రం అవుతాయి. వైరస్లు కూడాను దూరం అయిపోతాయి.
ఓకే.
బ్యాక్టీరియా అంటున్నారు, it is not only antibacterial, it is antiviral.
Viral.
If there is any technology to remove viruses, this is the only technology in the రాగి రేకుని మట్టి కుండలో వేయాలి, లేకపోతే స్టీల్ పాత్రలో కూడా వేసుకోవచ్చు.
రాగి రేకుని మట్టి కుండలో వేయాలి.
కొంతమంది రాగి పాత్రలే వాడతారు, అంటే అది ఎక్కువ డబ్బు అవుతుంది, 5,000 10,000 అవుతుంది.
అవును.
చిన్న రాగి plate 3 inch by 15 inch plate 200-300 రూపాయల్లో దొరుకుతుంది. నీళ్ళు నిలువ ఉంచాలి అంతే. ఆ రాగి రేకును చింతపండు నీళ్ళతోనో నిమ్మరసంతోనో ప్రతిరోజు శుభ్రం చేయాలి.
కడిగేసుకోవాలి.
చాలామంది పూర్వీకులు 3 నెలలు నీళ్ళు రాగి నీళ్ళు తాగాలి, ఇంకొక నీళ్ళు వేరే, అదేం లేదు. ప్రతిరోజు ఇలా శుభ్రం చేసిన రాగి రేకును ఉంచిన నీళ్ళని తాగటమే కాదు, వంటకు కూడా వాడండి అని చెప్తాను నేను. మీరు ఈ ప్లాస్టిక్ నీళ్ళు వంటకు వాడినా కానీ ప్లాస్టిక్ కణాలు మీ పొట్టలోకి పోతాయి. దీర్ఘకాలంలో రోగాలు వస్తున్నాయి.
అవును.
క్యాన్సర్ కూడా అదే కారణం అని చెప్తుంటాను నేను.
అవును. అలాగే థైరాయిడ్ సమస్య కూడా ఎక్కువగా కనబడుతుంది ఆడవాళ్లలో. దీనికి అంటే కారణాలు కూడా ఇవన్నీ కూడా కారణాలని చెప్పుకున్నా కూడా వాటిని ఏ విధంగా తగ్గించుకోవచ్చు అంటారు?
థైరాయిడ్ సమస్యకి ఇంకొక ముఖ్య కారణం ఉందమ్మా. అది ఆహారానికి సంబంధించింది కాదు, మానసికంగా నిరీక్ష.
ఓకే.
ఆడవాళ్ళలో ఎమోషనల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. నిరీక్షకు తగ్గట్టు పరిస్థితులు అనుకూలంగా లేకుంటే అది మానసికంగా ఒత్తిడితో మొదటిగా అఫెక్ట్ అయ్యేది థైరాయిడ్ గ్లాండ్.
ఓకే.
అంటే మీరు నా మొగుడు ఇలా ఉండాలి, నా కొడుకు ఇలా ఉండాలి, నా పాప ఇలా ఉండాలి అని, కానీ అలా ఎక్స్పెక్టేషన్స్.
ఎక్స్పెక్టేషన్స్.
సో నా సలహా ఏమిటంటే మీరు please come out of the expectations. ఎందుకంటే ప్రస్తుతం ఆధునిక సమాజంలో ఈ ఎక్స్పెక్టేషన్స్ పూర్తి చేసుకునేదానికి వీలు లేదు.
అవును sir.
So you have to become, కొద్దిగా వైరాగ్యం ఉండాలి ప్రజల్లో, లేకపోతే చాలా కష్టం, అంటే ఎస్పెషలీ ఆడవాళ్ళకి. But you people tend to have more expectations.
అవును.
ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అంటే మీకు ఇంట్లో పని చేస్తుంటారు, అన్ని ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ మొగుడు వచ్చి ఇలా కొంచెం ఇలా చేస్తాడు, అలా పెట్టిండొచ్చు కదా అని లోపల అనుకుంటారు, చెప్పలేరు. <laughs> ఇలాంటివి కూడాను మీ థైరాయిడ్ సమస్యలకు కారణం అని చెప్తున్నాను. It looks like a small thing and silly thing, but these things add up.
okay. yes.
సో నా సలహా ఏమిటంటే మీరు కొద్దిగా వీడు ఇంతే ఏం చేయలేమనుకొని అలవాటు పడాలి, లేకపోతే మార్చాలి, గట్టిగా చెప్పి మార్చగలగాలి. రెండిట్లో ఏదో ఒకటి చేయాలి, లేకపోతే ఇబ్బందులు ఎక్కువ అవుతాయి.
ఎస్.
సో ఇది అంతేకాకుండా కొందరు అంటే ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి ఇలాంటివి. ఇవన్నీ మీరు గమనించాలి, దీని గురించి చర్చలు జరగాలి, జరగట్లేదు.
అవును.
అందుకే ఈ ప్రాబ్లం చాలా ఎక్కువ అవుతుంది, థైరాయిడ్ ప్రాబ్లం చాలా ఎక్కువ అవుతుంది. అండ్ ముఖ్యంగా అతి ముఖ్యమైన కారణం ఆహారం. అగైన్ ఈ పాలు, గుడ్లు ఇవన్నీ అసమతులనానికి
అంటే మానసికంగా కూడా ఇవన్నీ వాటి మీద ప్రభావం చూపిస్తుంది అన్నట్టు.
ఖండితంగా మీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమి అంతా సరిగ్గా ఉన్నా కానీ మానసిక ఒత్తడులు మీ హార్మోన్ ఇంబ్యాలెన్సే మొదలవుతుంది. అర్థమవుతుందా? సో వీటి అన్నిటికీ సంబంధం ఉంది. It is not just this alone.
Yeah.
సమగ్రంగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ విషయాలను అన్నింటినీ కూలంకషంగా చర్చించుకుంటూ ఉండాలి. అండ్ ఆడవాళ్లకు దురదృష్టం కొద్దీ ఈ విషయాల్ని మాధ్యమాలు కానీ, పత్రికలు కానీ, డాక్టర్లు కానీ సీరియస్గా చెప్పట్లేదు. These are all very important things.
అంటే కొంతమంది అంటుంటారు, అంటే 30-40 ఏళ్ల నుంచి దాదాపు ఇలాంటి ఒక జీవన శైలికి అలవాటు పడిపోయి ఉన్నాం కదా, ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఎందుకు అదంతా అలవాటు చాలా మంది అలా గడిచారు, గడిపించారు, వాళ్ళ తరాలు గడుస్తూనే ఉన్నాయి, అయినా కూడా.
గడిచారు, గడిపించారు. కానీ ఆధునిక జీవన శైలిలో అనవసరమైన నిరీక్షలు ఎక్కువ అయ్యాయి. మీరు వంటింట్లోనూ చేయాలి, బయట చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, అక్కడ చేయాలి, ఇక్కడ చేయాలి, అన్నీ ఎంత ఎక్కువ అయిపోయింది. ముందు వంటింట్లో ఉండేవాళ్ళు, ఇంక ఇబ్బందులు ఏమి ఉండేవి కాదు, ఏదో ఒకటి చేస్తే సరిపోయేది. ఇప్పుడు అది కాదు, ఇక్కడ చేయాలి, అక్కడ చేయాలి, అక్కడ చేయాలి, ఇక్కడ తిరగాలి, అక్కడ తిరగాలి, ఇవన్నీ ఎక్కువైపోయాయి కదా టెన్షన్స్. సో వంటింట్లోనూ కష్టమవుతుంది, బయట కష్టమవుతుంది, ఇక్కడ కాంపిటీషన్, అక్కడ కాంపిటీషన్, ఇది అది ఎక్కువైపోతుంది కదా. సో ఇక్కడే ఇబ్బందులు అవుతున్నాయి. సో అన్ని పనులు చేసుకుంటూ అన్ని చక్రాలు తిప్పుకుంటూ ఉండటం కష్టం అవుతుంది.
అవును.
దానికి తోడు ఆహారం నోట్లోకి వెళ్తున్నది కూడాను ఆ ఆరోగ్యానికి పూరకంగా లేదు. సో ఇందువల్ల ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ మరీ ఎక్కువ అవుతున్నాయి.
ఓకే. అలాగే పిల్లల విషయంలో చూసుకుంటే కనుక వాళ్ళకి ఇప్పటి నుంచి అట్లీస్ట్ ఇప్పుడు రాబోయే తరం వాళ్ళకైనా మంచి అలవాట్లు, ఆహార క్రమాలు అలవాటు చేయాలి అంటే వాళ్ళకి ఎటువంటి ఫుడ్తో అలవాటు చేస్తే మంచిది అంటారు? ఏ ఏ పదార్థాలు పెట్టాలి వాళ్ళకి?
మూల ఆహారం సిరిధాన్యాలు కావాలి, ఇందులో రెండో మాట లేదు. ఎందుకంటే ఆహారం అనే పదానికి నిర్వచనమే ఈ సిరిధాన్యాలు. ఆ రోజుకు ఆ రోజు కల్మషాల్ని తీసేసే గుణం ఉండేది ఈ సిరిధాన్యాల్లో మాత్రమే, ఇంకెక్కడా లేదు, ఇంకెక్కడా లేదు. సో సిరిధాన్యాల్ని మూల ఆహారంగా మనం మార్చుకోవాలి. దాని తర్వాత వైవిధ్యమైన ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు. డబ్బులు ఎక్కువ ఉంటే పండ్లకు వెళ్ళండి. అంటే పండ్లు అందరికీ దొరకవు, it's very costly affair. అంటే మిడిల్ క్లాస్ పీపుల్కి కూడా అందరికీ పండ్లు దొరకవు. సో కూరగాయలు, ఆకుకూరలు అంటూ తినాలి.
రెండో మాట లేదు. ఊరగాయలు, పచ్చళ్ళు, పప్పు, ఇవన్నీ పప్పు బేడలు కొద్దిగా తక్కువ ప్రమాణంలో తినటం మంచిదని నా అభిప్రాయం.
అంటే ఈ కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ కూడా తినొచ్చు కానీ తక్కువ.
కందిపప్పు, పితుకు అన్నీ ప్రస్తుతం ఎక్కువ ప్రమాణంలో తింటున్నారని నా అభిప్రాయం.
అవునవును అవును.
మనకు అనవసరమైన ప్రమాణంలో తింటున్నాం. నేను ఇలా చెప్పాను కదా 2 పిడికిళ్ళని, అలా ద్విదళ ధాన్యాలు అర్ధ పిడికి చాలు.
అవును అండి. ఓకే.
ఏకదళ ధాన్యాలు 2 పిడికిళ్ళు, ద్విదళ ధాన్యాలు అర్ధ పిడికిడి, అంతే మనకు ప్రమాణం.
అవును. ఓకే. ఇప్పుడు అసలు అంటే వరి బియ్యం అనేది అసలు వాడనే కూడదు అంటున్నారా?
అవునండి, నా అభిప్రాయంలో వరి బియ్యం వల్ల చాలా అనారోగ్యం అవుతుంది ప్రజల్లో. అందువల్లే రోగాలు వస్తున్నాయి, అందువల్లే వాతావరణం పర్యావరణం పాడవుతుంది. నీళ్ళ అవసరం, సాగుబడి నీళ్ళు చాలా ఎక్కువ కావాలి. 9000 లీటర్ల నీళ్ళు ఒక కేజీకి. సిరిధాన్యాలు అయితే 200 నుంచి 300 లీటర్లు. అంటే 1 కేజీ వరి బియ్యం పెంచితే నేను 30 కేజీలు సిరిధాన్యాన్ని పెంచివ్వగలను.
అది.
30 కేజీలు ఒక్కొక్కరు 10 కేజీలు, ఒకరు అంటే 1 కేజీ 10 మంది తినొచ్చు. అంటే 300 మందికి ఆహారం, ఇక్కడ 5 మంది ఆహారం. అంటే 1 కేజీ ఇక్కడ ఒక్కరు తింటే ఇక్కడ 60 మంది తినొచ్చు.
60. అవును సార్, సిరిధాన్యాలు కషాయాలతో ఆరోగ్యాన్ని ఎలా పెంపొందించుకోవాలి, తద్వారా అనారోగ్యం నుంచి ఎలా దూరం అవ్వచ్చో చాలా చక్కగా తెలియజేశారు sir. Thank you so much.
నమస్కారం.